అన్న, మీ పాటలల్లా చాకలి ఐలమ్మ గురించి ఒక మంచి పాట ఉంటది.
అదే నేలమ్మ గురించి ఆయన వాస్తవంగా ఆ పాటను జై శ్రీనివాస్ తోటి పాడించినాము. ఆ పాపం అతను కరోనా టైంలో పరమపదించిండు. చాలా మంచి వ్యక్తి ఉండే జై శ్రీనివాస్ గారిది. వాస్తవంగా ఆదిలాబాద్ జిల్లా, ఆ అద్భుతమైనటువంటి గాత్రం. జై శ్రీనివాస్ అంటే జై అనే ఎగురుతున్న జెండా మనది అనే ఒక పాట ఉంటది, దేశం మనదే అనే ఒక పాట. ఆ పాట పాడి జై సినిమాలో పాట పాడిన కాబట్టి జై శ్రీనివాస్ అని పేరు వచ్చింది ఆయనకు. ఆయన తోటి పాట పాడించినాం, అద్భుతంగా పాడిండు. ఆ ఇప్పటికీ యూట్యూబ్ లో ఉంది ఆయన గాత్రం ఉంది. నేనే కావాల్సుకొని అన్న మనం యూట్యూబ్లలో మీ దృశ్యం ఉండాలన్నా మీరు అభినయం చేయండి, మీరు దాని మీద ఆ పాడుతున్నట్టుగా మీరు దాన్ని యాక్టింగ్ చేయండి అన్న అని చెప్పేసి నేనే కావాల్సుకొని ఆయనతో యాక్టింగ్ చేయించిన. నిజంగా ఆ చేయించకపోతే ఆ దృశ్యాన్ని నేను ఆయన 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 దృశ్యాన్ని నేను చూడకపోతుంటే ఇప్పుడు ఆయన చనిపోయిండు కాబట్టి. దాంట్లో మా ఐలమ్మ చాకలి ఐలమ్మ గురించి, దొడ్డి కొమరయ్య గురించి, కొమరం భీం గురించి, లేదా విద్యార్థి అమరవీరుల గురించి ఇట్లా వరుసగా వస్తాయి అన్నట్టుగా. పోరాటాల పొద్దు పొడుపు కడవెండి కడుపు నిండాగన్న కొడుకు, విసునూరు గడి రాజ్యాన్ని ఎదిరించి గుండ్లకు గుండె చూపిండు, దొడ్డి కొమురయ్యగా నిలిసే, దొడ్డి కొమురయ్యగా నిలిసే వీరత్వము పల్లె పల్లెకేగా బాకే నీ త్యాగము, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం. నల్లగొండ పురుటి గడ్డ సకలొల్ల గావురాల బిడ్డ, పేదొల్ల ఐలమ్మ పేరు వింటుంటే నైజాము గుండె బేజారు, సాయుధ పోరాట బాటలో ఆడబిడ్డలే ఆయుధమన్నవు, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం. గొండు గొంతులల్ల పాట, కొమరం భీమంటే తూపాకి తూట, బువ్వలేనొల్ల తన్లాట, ఈ భూమి కొరకే నడిసే పోరు బాట, అడవిలో సీకట్ల దీపమై, అడవిలో సీకట్ల దీపమై, అగ్గిరవ్వలే మెరిసేటి రూపమై, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం. ఇట్లా ఇంత పోరాట వీరులు పుట్టిన గడ్డ మీద, ఈ తెలంగాణ నేల మీద మనం పుట్టినందుకు గర్వపడదాము అని చెప్పేసి విద్యార్థుల్ని చైతన్యం చేయడానికి వాళ్ళ చరిత్రను పాట రూపంలో ఒక్కొక్క చరణంలో ఒక్కొక్కరి పాత్ర రాసుకుంటూ విద్యార్థులకు విద్యార్థుల సమావేశాల్లో పాడేది. తెలంగాణ ఉద్యమం కంటే ముందు ఉద్యమంలో ఈ పాటలు చాలా విస్తృతంగా పనిచేసినాయి అందరినీ చైతన్యం చేయడానికి. అట్లనే ఇంకొక పాట ఉంటుంది, నేను విద్యార్థుల్ని చైతన్యం చేయడానికి డప్పు సంఘం వేసుకొని ఒక టీం వెళ్ళేది, హాస్టల్కి వెళ్ళేది. A hostel, B hostel, C hostel, అన్ని హాస్టల్ ఉస్మాన్ సిటీలో ఉన్నటువంటి అన్ని హాస్టల్కి తిరిగేది. పోయి ఏమనేది చదువుతున్నాడు, ఒక సమ్మానం ఉండే, అప్పుడు పీజీ చేస్తున్నాడు, ఒక ఎంకానా ఉండే, పీజీ చేసిన ఉద్యోగం రాలే. మేము చేసినాం వీళ్ళందరినీ క్రోడీకరించి వీళ్ళ పేర్ల మీద పాటలు అని చెప్పేసి ఒకటి రాసిన. సదన్ ఉన్నాడు, బీఎస్సీ చేస్తుండే, సదయ సదయ ఆయన పేరు.
అట్లా వాళ్ళ పేరు మీద పాట రాసుకున్నా. ఓ ఎంఏ చేసే సమ్మన్న, ఓ ఎంఎస్సి చేసే సదన్న, మన బతుకులు బాజార్ల పడ్డయే బీడి చేసే బాలన్న, బీడి చేసే బాలరాజు ఉండే, మన బతుకులు బాజార్ల పడ్డయే బీడి చేసే బాలన్న, మన తెలంగాణ ఆగమాయరో నౌకరి రాని ఎంకన్నా, ఎంకన్నా అంటే పిహెచ్డి చేసే ఎంకన్నా, మన అన్నదమ్ములు వలసెళ్ళిపోతుండ్రు, మన అక్క చెల్లెళ్ళు బీడీలు చేస్తుండ్రు, మన తల్లిదండ్రులు తిప్పాల పడుతుండ్రు, అప్పులైనా సరే చదువుకోమంటుండ్రు, వాళ్ళ ఆశంతా మన మీదున్నదే నల్లగొండ రమణన్న, మన ఆశ కొలువు మీదున్నదే సూర్యాపేట మల్లన్న. అంటే మనము ఏ దేనికోసం ఆశపడుతున్నాం? ఉద్యోగం కోసము. మన తల్లిదండ్రులు నా కొడుకు యూనివర్సిటీ పోయిండు ఉద్యోగం వస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. వాళ్ళు ఎంత కష్టమైనా సరే బిడ్డ నువ్వు చదువుకోరా, ఉద్యోగం వస్తే మన కుటుంబం అంతా మారుతా అని చెప్పేసి వాళ్ళు కాయ కష్టం చేసి చదివిస్తారు కదా. అట్లా అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ రోజు ఆ పాట రాస్తే చాలా మంది విద్యార్థులు పుస్తకాలను పక్కన పెట్టి అన్న గొప్ప పోరాటం అనేది మేము కూడా వస్తామని చెప్పేసి అందరూ ఉద్యమంలో అందరూ వారి వారి పాత్ర పోషించడానికి సాంస్కృతిక పరమైనటువంటి ఈ పాటలు రాస్తూ పాడుతూ మేము సాంస్కృతిక పరమైనటువంటి పాత్ర, ఈ సాంస్కృతిక ఉద్యమం నిర్వహించే అదృష్టం మాకు దక్కిందని చెప్పేసి నేను చెప్పగలను.